చక్కెర కూర పులగూర కోసం ఒక కుక్కర్లోకి కొద్దిగా ఆయిల్, కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని అంతటిని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని కందిబ్యాళ్ళు, టమాటాను వేసుకొని అంతటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని కొన్ని గార్లిక్, అలాగే వాష్ చేసి పెట్టుకున్న చక్కెర కూరాకును అంతటిని వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, చింతపండు, అలాగే ధనియాల పొడిని వేసుకొని అంతటిని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలి. తర్వాత తిరగబాత కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్, ఆవాలు వేసి చిట్లనివ్వాలి. ఆవాలు చిట్లైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇంకా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పులిహోరని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరి, చక్కెర kuraku రెడీ. ఈ చక్కెర kuraku వేడి వేడి సంగటిలో కానీ రైస్లో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది.